Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Big breaking చూస్తున్నాం. ఢిల్లీ మద్యం కేసులో రోజుకో పరిణామం చోటు చేసుకుంటోంది. ఢిల్లీ మద్యం కేసులో ఈడీ రోజు రోజుకు తన దూకుడు పెంచుతోంది. ఈ కేసుతో సంబంధం ఉన్న ఎవరిని కూడా వదలడం లేదు ఈడీ అధికారులు. అనుమానం ఉన్న ప్రతి ఒక్కళ్ళని కూడా విచారిస్తూ ఉన్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళ ఇళ్లలో మొదట సోదాలు నిర్వహించిన ఈడీ ఆ తరువాత బంధువుల ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తోంది. తాజాగా హైదరాబాద్ లో mlc kavitha బంధువుల ఇళ్లలో ఈడీ అధికారులు మరోసారి సోదాలు ప్రారంభించారు. mlc kavitha బంధువుల ఇళ్ల టార్గెట్ గా దాడులు జరుపుతున్నారు. శనివారం తెల్లవారుజాము నుంచే మాదాపూర్లోని కవిత ఆడపడుచు అఖిల ఇంట్లో తనిఖీలు చేపట్టారు. ఏడు బృందాలుగా ఈ తనిఖీలు చేపట్టినట్టు సమాచారం. అంతేకాకుండా కవిత భర్త అనిల్ కుమార్ బంధువుల ఇళ్లలోనూ విస్తృతంగా సోదాలు జరుపుతున్నారు. అయితే ఇప్పటికే ఈ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కవిత ఈడీ కస్టడీలో ఉన్నారు ప్రస్తుతం. కవితను ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో శనివారం ఈడీ హాజరుపరచనున్నారు. ఈ కేసుతో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయన్న కూపీ లాగుతోంది ఈడీ. అయితే M L C Kavitha, Delhi C M Arvind Kejriwal ఈ కేసులో అరెస్టు కావడంతో ఈ కేసు తీవ్ర దుమారం రేపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.